Harshath Vihar and team తరపున ప్రతి ఒక్కరికి, కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, రైస్ వినియోగదారులకి అందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు. ఏ ఊరు ఎత్తుకున్నా, ఏ గ్రామం ఎత్తుకున్నా, ఏ మండలం ఎత్తుకున్నా రాములు వారి దేవాలయం లేని ఊరంటే లేదు, వేలల్లో లెక్క పెట్టచ్చు. ఆ విధంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా టీం మెంబర్స్
శ్రీరామనవమి అందరికీ శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ, కుటుంబ సభ్యులకి, బంధువులకి అందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండో రోజు దుక్కులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఆయిల్ డీజిల్ పోసి ఇంకా స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వేటగిరి పాలయ్య. ఈరోజు శ్రీరామనవమి శ్రీరామనవమి అందరికీ శుభాకాంక్షలు చెబుతున్నాను. రైస్ వినియోగదారులకి, బంధువులకి, శ్రేయోభిలాషులకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు ఆదివారం అయినా కానీ పండగ అయినా కానీ రెండో రోజు దుక్కు దున్నడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏప్రిల్ పదిహేనో తేదీ పైన ఇత్తనాలు చల్లటం జరుగుతూ ఉంది.
మనం పదిహేను పైన
అదేవిధంగా ఆగస్టు పదిహేను అంటే స్వాతంత్ర దినోత్సవం పైన ఉరుకోతలు కోయడం జరుగుతూ ఉంటుంది.
ఊరుకోతలు
వచ్చే సంవత్సరం ఇరవై ఐదు
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంక్రాంతి
ఇరవై ఆరులో రైస్ విడుదల చేయడం జరుగుతుంది.
రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏదంటే ప్రతి ఒక్కదానికి ఒక పర్పస్ ఉంటుంది. ఈ విధంగా ఏప్రిల్ పదిహేను పైన మనం దుక్కులు, అదే నా ఇత్తనాలు చల్లాలంటే ఇప్పటి నుంచి దుక్కులు దున్నుకోవడం,
దుక్కు దున్నేసి కొంచెం నేలని కొంచెం ఎండబెడితే రేపు పైరు గ్రోత్ గ్రోత్ బాగా నీట్గా వస్తుంది.
దుక్కులు దున్నిన తర్వాత వేసవి దుక్కులు కాబట్టి అవి ఎండడం జరుగుతుంది.
పైరు బాగా ఎదుగుదల వస్తుంది.
తర్వాత మళ్ళీ బాబాయ్ మళ్ళీ మనము నీళ్ళు వేసి మళ్ళీ ఏమైనా ఇత్తనాలు ఉంటాయి కదా పాతయి, అవి కూడా పోయే విధంగా మళ్ళీ కేజీ వీల్స్ వేసి మళ్ళీ దున్ని, అంటే దుక్కి కొద్ది పంట మనం ఎంత బాగా దుక్కు దున్నుకుంటే అంత బాగా వస్త్రం రావడం జరుగుతుంది. సౌటూరు వెంకయ్య దుక్కులు దున్నడం జరుగుతూ ఉంది. పోయినసారి కూడా మనం అధిక దిగుబడులు సాధించడానికి కారణం కూడా లేత నారులు నాటుకోవాలి.
అది
ఎండ, వాన, గాలి, చలి పక్కన పెట్టేసి ఏడు అంతలో తుఫాన్లో కూడా నూట మూడు డిగ్రీల జ్వరంలో కూడా చౌటూరు వెంకయ్య దుక్కులు దున్నడం జరిగింది. అది అదేవిధంగా ఈసారి కూడా ఎండ గిండ వాన లెక్క చేయకుండా లేత నారు నాటడం, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు యంగ్ సీడ్ అది ప్లాంట్ ప్లాంట్ అనేది నాటడం జరుగుతుంది.
కుదరడం జరిగింది.
ఇంకా మీరు నెక్స్ట్ చూస్తారు రాబోయే రోజుల్లో ఏప్రిల్ పదిహేను పైన అంటే ఇరవై మూడో తారీఖు అనుకుంటున్నాం మనం. అధికారికంగా త్వరలో డేట్ ప్రకటించడం జరుగుతుంది. వరి వంగడాలు కూడా కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది వేద్దాం బాబాయ్. ఏంటంటే దాన్ని శ్రీధర్ సిద్ధి గారు రూపొందించినటువంటి వరి వంగడం అది. అదేవిధంగా వంగల వెంకటరెడ్డి అన్న గారు మనకు పంపించడం జరిగింది ఆ సీడు. చెన్నమాధవుని దామోదర్ రాజు గారు తెలంగాణ సాక్షాత్ తెలంగాణ సోన సృష్టికర్త, ఆ వరి వంగడం వేయమనం వేయమని చెప్పడం, ఆ వరి వంగడం మాత్రం ఫిక్స్ మనం వేస్తాం, అది కన్ఫామ్గా వేయడం జరుగుతుంది. ఏప్రిల్ పదిహేను పైన విత్తనాలు చలకలు కలుద్దాం.
ఒకటి, అందరూ ఆదివారం వస్తే ఇంటికాడ ఉండి రెస్ట్ చేసుకోవడం, లేదో పండగ వస్తే ఇంటికాడ ఉండడం అనేది ఉండదు ఈ రైతులకి. ఏ విధంగా అయినా సరే పండగ కానీ వాన కానీ ఎండ కానీ ఈ విధంగా వచ్చి చేలో ఒక సంతోషంగా ఒక ఇష్టంగా పని చేసుకుంటేనే అది మనకి జరుగుతుంది,
అది జరుగుతుంది. అది కూడా సివిఆర్ పద్ధతిలో. నిజానికి వరిని మనం బతికించట్లా, వరే మనల్ని బతికిస్తూ ఉంది.
బతికిస్తుంది.
ఈ విధంగా ప్రతి ఎంతో మందికి జీవన, ఇప్పుడు విత్తనాలు చల్లిన వాళ్ళు అయితే ఏమి, నారు పెరికిన వాళ్ళు అయితే ఏమి, నారేత వేసిన వాళ్ళు అయితే ఏమి, కలుపు తీసిన వాళ్ళు అయితే ఏమి, ఇలా మట్టి ద్రావణం స్ప్రేయింగ్, ఆ తర్వాత వరి కోత కోసిన తర్వాత ఎండబెట్టడం, ఆరబెట్టడం, ఇలా ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తూ పది మందికి మనం మంచి ఆహారం అందించడం ఇది ఒక సంతోషకరమైన విషయం. సివిఆర్ పద్ధతిలో వరి సాగు హర్షత్ విహార్ టీం చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. టీం మెంబర్స్ తరపున అందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏప్రిల్ పదిహేను పైన విత్తనాలు చల్లకుండా కలుద్దాం. Thank you. అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం శ్రీరామనవమి. శ్రీరామనవమి శుభాకాంక్షలు కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరీ ముఖ్యంగా రైస్ వినియోగదారులకి. శ్రీరామనవమి సంబరాల్లో రైస్ వినియోగదారులు, రైస్ వినియోగదారుల సేవలో హర్షత్ విహారం టీం, ప్రకృతి రత్న అవార్డు గ్రహీత అయినటువంటి నేను మీ అందరికీ శుభాకా శ్రీరామనవమి శుభాకాంక్ష తెలియజేయడం జరుగుతూ ఉంది. రెండో రోజు దుక్కులు దున్నడం జరుగుతుంది. నిన్న నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం మనం దుక్కులు దున్నడం. రెండో రోజు దుక్కులు దున్నడం జరుగుతూ ఉంది ఈ రోజున కూడా. ఎందుకంటే స్పీడప్ ప్రాసెస్ స్పీడప్ చేయాలి. ఏప్రిల్ పదిహేను పైన మనం విత్తనాలు చల్లడం జరుగుతుంది. స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను పైన మనం వరి కోతలు harvesting festival, seed sowing festival వచ్చి ఏప్రిల్ పదిహేను పైన, హార్వెస్టింగ్ ఫెస్టివల్ వచ్చి ఆగస్టు పదిహేను పైన, అంటే స్వతంత్ర దినోత్సవం అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి న్యూ రైస్ రిలీజ్. ఇదే దీనికోసమే మనం చేయడం జరుగుతూ ఉంది. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పా, వరి సాగు చేయడం అనేది ఒక కర్తవ్యం, నిర్ణయం కాదు, అది ఒక సంకల్పం, దైవ సంకల్పం. సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం అనేది అది ఒక గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రక్రియ, కొనసాగుతానే ఉంటుంది. ఆ విధంగా ఏప్రిల్ పదిహేను పైన మనం విత్తనాలు చల్ల అంటే దుక్కులు దున్ని, విత్తనాలు చల్లి, నారు పెంచి, నారేత మోసి, నా నారు మోసి, నారేతేసి, కలుపులు తీసి, మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ చేసి, ఇంకా కంటిన్యూస్గా మీరు మళ్ళీ చూస్తారు. మీరు ప్రతి ఒక్కటి ఇది క్లియర్ కట్గా ప్రతిరోజు మొక్క ఏ విధంగా ఉంది, ఏ విధంగా అది పిలక తీస్తూ ఉంది, ఏ విధంగా అది రూపాంతరం చెందుతూ ఉంది, ధాన్య రాశి మన ఇంటికి వచ్చి ఎట్లా కలకల్లాడుతుందో మీరు ఇంకా క్లియర్ కట్గా చూడడం జరుగుతుంది. ఎండ రా సమ్మర్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మనం చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కటి మీకు ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. డే వన్ నుంచి మొదటి రోజు వరకు డే వన్లో ఏ విధంగా అయితే ఎనర్జీ, ఎంతూజియాజం, సంతోషం ఉంటుందో అదే విధంగా వరి కోత కోసే రోజు కూడా అట్లాగే ఉంటుంది. Harshath Viharam team members, thank you.